Madam, Guntur Kaaram movie ఎలా ఉంది?
చాలా బాగుంది.
అమేజింగ్.
అంటే కొంత లాగ్ ఉంది. నెక్స్ట్
అలా ఏం లేదు, మేము మహేష్ బాబు ఫ్యాన్స్, మాకు నచ్చింది మహేష్ బాబు. ఆ సాంగ్ మాత్రం సూపర్ ఉంది,
కుర్చీని మడత పెట్టేశారు.
డాన్స్, ఓవరాల్ డాన్స్ కూడా బాగుందా?
సూపర్ ఉంది డాన్స్. అసలు మాటలు రావట్లేదు డాన్స్.
బయట చాలా నెగిటివ్ టాక్ వినిపిస్తుంది కదా, దానికి మీరేమంటారు?
యావరేజ్ కాదు, సూపర్ హిట్. యావరేజ్ లేదు, ఏం లేదు.
చెప్తారు లైట్. జై బాబు.
జై బాబు.
No problem.
అంటే చాలా వరకు ఈ హీరో రేంజ్కి తగ్గట్టు movie కాదు, నెక్స్ట్ డైరెక్టర్ డిసప్పాయింట్ చేశారు అంటున్నారు కదా.
I no problem, super hit. అందరికి హెల్ప్ చేసింది కాబట్టి సూపర్ హిట్.
సినిమాలో మీకు మేజర్గా నచ్చిన పాయింట్ ఏంటి?
ఆ బీడి తాగడం నాకు సూపర్,
నెక్స్ట్ కాంట్రవర్సీ సాంగ్ ఉంది కదా, దాని గురించి మీరు ఏమంటారు?
సూపర్ సూపర్ హిట్, బాగుంది.
బాగుందా? ఓవరాల్గా movie గురించి చెప్పాలంటే?
I no problem, నాకు నచ్చింది కాబట్టి నేను చెప్పాను.
అన్న, Guntur Kaaram movie ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది. లాస్ట్కి అమ్మ సెంటిమెంట్ చాలా బాగా అయింది బాగా.
అంటే movie మీద చాలా నెగిటివిటీ వస్తుంది కదా, అంటే లాగ్ ఎక్కువ, నెక్స్ట్ హీరో రేంజ్ కాదు movie అంటున్నారు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
movie అయితే చాలా బాగుంది. మహేష్ చాలా దుమ్ము దులిపేసింది. చాలా చాలా బాగుంది. నా పెద్ద ఫ్యాను.
movie లో మీకు నచ్చిన పోర్షన్ ఏముంది? movie లో మీకు నచ్చిన పాయింట్ ఏముంది?
ఇది ఈ స్టైల్ మహేష్ చెప్ప అవసరం లేదు. ఆ లుక్ స్టైల్ అమ్మ మొగుడు దుమ్ము దులిపేసాడు మహేష్ బాబు. జై బాబు. ఫస్ట్ కలేజా, సెకండ్ అతడు అత్త అంత అంటే ఇక్కడ ఉండిపోయింది. ఇదంటే డబ్బులు ఉండిపోయింది. లాస్ట్కి కొంచెం మడత పెట్టేసిండు. అమ్మ మొగుడు జై బాబు, జై జై బాబు, జై జై బాబు. దుమ్ము దులిపేసాడు. కొంచెం మడత పెట్టేసి మళ్ళా ఇంకోటి దుమ్ము మసాలా అయితే ఇంకా చాలా బాగుంది. ఫ్యాట్ చాలా బాగుంది. ఇంకా చెప్పాలి అమ్మ బాగుండు.
అంటే movie మీద చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు కదా, వాళ్ళ గురించి movie గురించి చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు కదా, అంటే బాగాలేదని అని వాళ్ళకి ఏం చెప్తారు?
నేనైతే బాగుంది, నాకే నచ్చింది, నాకైతే నచ్చింది. లాస్ట్ అయితే అమ్మ సెంటిమెంట్ మెసేజ్ చాలా పెట్టారు త్రివిక్రమ్ గారు. Thank Trivikram, music director Thaman గారు. చాలా చాలా బాగుంది సాంగ్స్.
movie ఎలా అనిపించింది?
అన్న సినిమా అయితే ఏం లేదు అన్న స్టోరీ, కానీ బాబు కోసం వచ్చేయచ్చు అన్న. బాబు ఫ్యాన్స్ వాళ్ళు అందరూ వచ్చేసారు. సినిమాలో స్టోరీ అయితే ఏం లేదు చెప్తున్నా, అంటే కొంచెం లైట్గా చూడొచ్చు.
అంటే మీకు డిసప్పాయింటెడ్ movie అంటే పాయింట్ ఏమనిపించింది?
పాయింట్ ఆ స్టోరీ మెల్లగా పోతుంది అన్న, స్టోరీలో ఏం లేదు అసలు, ఏదో మనం రోజు చూసే స్టోరీ. కానీ బాబు లేకపోతే వేరే హీరో ఉంటే మాత్రం అటర్ ఫ్లాప్ సినిమా.
అంటే ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా, వాళ్ళు యూజ్ అవ్వలేదా?
శ్రీలీల డ్యాన్స్ ఇరగా తీసింది, శ్రీలీల డ్యాన్స్ సూపర్. కానీ మహేష్ బాబు కోసం వచ్చేయచ్చు. వింటేజ్ బాబు అంటే వింటేజ్ బాబు అన్న, పోకిరి అతడు, మహేష్ బాబు సూపర్.
ఓవరాల్గా movie గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఓవరాల్గా లైట్ అన్న 2.35, కానీ బాబు ఉన్నందుకు బ్లాక్ బస్టర్.
నువ్వు చెప్పు.
నేను చెప్తలే మామ. రెడీ?
బ్రో, Guntur Kaaram movie ఎలా అనిపించింది?
సూపర్ బ్రో, మేమైతే డైహార్డ్ ఫ్యాన్స్. ఇప్పటికే 4 షోలు చూసినాం, ఇంకోటి చూడనీకి పోతున్నాము ఇంట్లోనే సేమ్.
అంటే ఓవరాల్గా మార్నింగ్ నుంచి చూసుకుంటే movie చాలా డౌన్ అయ్యింది.
ఎందుకంటే అది కొంతమంది అంటారు కానీ అది త్రివిక్రమ్ స్టైల్, త్రివిక్రమ్ సినిమాలు అట్లే ఉంటాయి. ఇప్పుడు అలవైకుంఠపురం చూసుకున్నా స్లో పాయిజన్ ఉంటుంది అది, కానీ రికార్డులో industry hit, non Baahubali industry hit అది. ఆ టైం అజ్ఞాతవాసికి దీనికి సంబంధమే లేదు బ్రో.
అంటే ఇంకో అజ్ఞాతవాసి అంటున్నారు కదా,
అది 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 పోయింది, డిజాస్టర్ అది. దీంట్లో ఒక్కొక్కడు ఎంత ఎంజాయ్ చేస్తారో ఒకసారి లోపల వచ్చి చూడండి, మీకు కూడా తెలుస్తుంది.
ఓవరాల్గా movie గురించి అయితే హాయ్,
ఓవరాల్గా చెప్పాలంటే ఫ్యాన్స్కి అయితే ఫుల్ మీల్స్ అన్న, పండుగ వరకు రచ్చ రచ్చ లేపొచ్చు, థియేటర్లు తగలబెట్టు.
డ్యాన్స్ ఎలా ఉంది?
డ్యాన్స్ గుద్ద ర్యాంప్ ఆడించాడు, స్టైలు డ్యాన్స్, ఒక్కొక్క కాస్ట్యూమ్, ఆ బట్టలు, ఆ లుంగి అన్ని పీక్స్ ఫ్యాన్స్కి. కొంతమంది బాబు నచ్చని వాళ్ళు, కొంతమంది ఎవరో నెగిటివ్ స్ప్రెడ్ చేస్తుండొచ్చు, కానీ బాబు ఫ్యాన్స్కి మాత్రం ఫుల్ మీల్స్ అంతే.
movie నెగిటివిటీ స్ప్రెడ్ చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నెగిటివిటీ వాళ్ళకు ఏదో పగ పెట్టుకొని అటు చిన్న సినిమా ఉంది దానికి ఇయ్యలేరు థియేటర్లు ఎక్కువ అని అవి మనసులో పెట్టుకొని దీన్ని బాబు మీద గెలవలేక అట్లా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తారు. అవన్నీ ఫేక్. వచ్చి చూడండి పండుగ రోజు అంతే. ఇక జై బాబు, జై బాబు, జై Babu.
Thank you, thank you bro. Guntur Kaaram movie ఎలా అనిపించింది?
బాగుంది బ్రో, చాలా బాగుంది. ఫ్యాన్స్కి అయితే పక్కన వస్తుంది. Power pack fully high inflammable. తగ్గట్టు పెట్టారులే గుంటూరు కారం అని.
అంటే మార్నింగ్ నుంచి ఒక రూమర్ స్ప్రెడ్ అవుతుంది, అంటే హీరో రేంజ్ movie కాదు, డైరెక్టర్ టేస్ట్ లేదని అంటున్నారు.
హీరో రేంజ్ movie అంటే ఒకసారి చెప్పమంటా ఏ రేంజ్ movie తీయాలో అంటే ఆ రేంజ్ movie లేకపోతే ఎస్ఎస్ఎం రాజమౌళి వచ్చి తీసుకోడా, సెలెక్షన్ చేస్తాడా? రొటీన్ రొటీన్ అంటున్నారు, ఏ రొటీన్ ఒకసారి చెప్తారా?
అంటే చాలామంది మరో అజ్ఞాతవాసి లేకపోతే మరో ఫ్లాప్ అంటున్నారు కదా, దాని గురించి మీరు ఏం చెప్తారు?
అజ్ఞాత వయసుకు తింటే ఎట్నాడా ఎర్రిపోకాడు.
మీకు movie లో బాగా నచ్చిన సీన్స్ ఏమున్నాయి, లేకపోతే బాగా నచ్చిన పాయింట్ ఏముంది?
కిషోర్ గారితో కామెడీస్, అమ్మ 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 సెంటిమెంట్స్ కానీ ట్విస్టులు బాగున్నాయి. లాస్ట్
అంటే ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు కదా, వాళ్ళు ఈ movie కి ఎలా ప్లస్ అయ్యారు, ఎలా మైనస్ అయ్యారు?
సెకండ్ హీరోయిన్ అయితే ఏం లేదు బ్రో, ఎక్కువ లేదు స్క్రీన్ ప్లేలో. శ్రీలీల లైట్ ఉంది ఉండాలి.
అంటే కుర్చీ మడత పెట్టే సాంగ్ ఉంది కదా, దాని మీద చాలా కాంట్రవర్సీ నడిచింది, దానికి మీరు ఏమని చెప్తారు?
అదేంటి సినిమాలో పెట్టారు అంతే కదా. దాంట్లో ఏమో వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం, మరి వాళ్ళు ఎవరో తీసుకుంటే మరి మనల్ని ఏం చేయలేము. ఫ్యాన్స్ ఎంజాయ్ చేసిరా లేదా అదే కావాలి.
ఓవరాల్గా movie గురించి చెప్పాలంటే ఏం చెప్తారు, రేటింగ్ ఎంత ఇస్తారు?
బాగుందన్న, కానీ సెకండ్ హాఫ్లో కొంచెం లాగా ఉంది, కానీ 4 4.4 పక్క. కానీ వాడైతే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తుండ్రా ఆడికి బాగా.
బ్రో, Guntur Kaaram movie ఎలా అనిపించింది?
చాలా బాగుంది అన్న, నిజంగా చాలా బాగుంది.
అంటే movie చాలా డిసప్పాయింట్ చేసింది, మార్క్ లేదంటున్నారు కదా, హీరో మార్క్, డైరెక్టర్ మార్క్ లేదు.
ఎవరన్నా అన్నది ఎంత బాగుంది వెళ్ళి చూడమని ఫస్ట్ చక్కగా.
మూవీలో మీకు నచ్చిన పాయింట్స్ ఏమున్నాయి?
సెంటిమెంట్ కొంచెం బాగుంది. ఇంకా మహేష్ బాబు యాక్టింగ్ అయితే అదిరిపోయింది అన్న, నిజంగా అదిరిపోయింది.
శ్రీలీల డాన్స్.
శ్రీలీల చెప్పక్కర్లే, ఆమె తెలిసిందే కదా, మొత్తం ఎక్స్ప్రెషన్ చంపేసింది డాన్స్.
మూవీలో కొంచెం లాగ్ ఉంది అంటున్నారు కదా, దాని డౌన్ అయింది అంటున్నారు కదా, దాని ఎక్కడ ఏమనిపించింది మీకు?
అంటే కొంచెం సెకండ్ హాఫ్లో కొంచెం డౌన్ అనిపించింది అంతే, కానీ సినిమా బాగుంది.
ఓవరాల్గా movie గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఓవరాల్గా బాగుంది అన్న, కనెక్ట్ అవుతుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ 4.5 అట్లా ఇచ్చొచ్చు.
Guntur Kaaram movie చూసారా?
చూసా bro, morning 4 o'clock.
ఎలా అనిపించింది?
సో యాక్చువల్లీ movie అయితే చాలా decent movie bro. So actually like normal plot తోటి చిన్న అంటే లైక్ మదర్ సన్ ఎమోషన్ తోటి రన్ అవుతుంది. సో యాక్చువల్లీ లైక్ ఒక చైల్డ్ అప్పుడు చూసారు అనుకోండి, ఒక సన్ సో మదర్ ఎమోషన్ని ఫీల్ అవ్వలేదు. సో లైక్ తన లోపల so he holds the emotion, ఆ ఎమోషన్ని హోల్డ్ చేసుకొని సో హోల్ తన లోపలే తను బాధపడుతూ ఉంటాడు. సో ఇలాంటి టైంలో సో యాక్చువల్లీ తన మదర్కి మీట్ అయ్యే ఛాన్స్ వస్తుంది, రైట్? అంటే తన మదర్ మీద కూడా తన ఎమోషన్స్ ఉన్నాయని తెలుసుకున్న టైంలో సో హీరో వెళ్తే సో ఎలా రన్ అవుతుంది అనే స్టోరీ యాక్చువల్లీ.
అంటే కొన్ని దగ్గర చాలా వరకు అనిపిస్తున్న టాపిక్ ఏంటంటే ఎమోషన్ కనెక్ట్ అవ్వలేదు, director mark కనిపించలేదు అంటున్నారు.
So actually emotion connect అయింది బ్రో. యాక్చువల్లీ ఇది ఎట్లా అంటే ఒక కైండ్ ఆఫ్ చెప్పే కదా, ఒక డిప్రెస్డ్ క్యారెక్టర్ యాక్చువల్లీ చెప్పాలని బేసిక్గా హీరో. సో యాక్చువల్లీ లోపల పెట్టుకుంటాడు కాబట్టి యాక్చువల్లీ హీరో ఎక్స్ప్రెస్ చేసే ఎమోషన్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. సో కొందరు ఏంటంటే ఎమోషన్ చూపిస్తే ఏడుస్తారు, సెన్సిటివ్గా ఉంటారు, కొంతమంది కోపపడతారు. సో ఇందులో హీరో ఏంటంటే కోపాన్ని చూపిస్తాడు ఎమోషన్ ఉన్నప్పుడు. సో యాక్చువల్లీ ఆ ఎమోషన్ అనేది డిఫరెంట్గా కన్వే చేస్తాడు అనమాట హీరో. సో దానివల్ల తను వైల్డ్గా చూపిస్తాడు. సో దాన్ని ఎమోషన్ అర్థం చేసుకోవడం డిఫరెంట్ వేలో ఉంటుంది ఇక్కడ.
ఓవరాల్గా మహేష్ బాబు గురించి చెప్పుకోవాల్సి వస్తే, movie గురించి చెప్పుకోవాల్సి వస్తే వన్ మ్యాన్ షో అంటున్నారు కదా, దానికి మీరేమంటారు?
So actually one man show అంటే అవును, అంటే movies లో ఇప్పుడు దాకా మహేష్ బాబు చేసిన ప్రతి movies లో దీంట్లో ఇది కూడా one of the best performance. అంటే పోకిరి ఒక బిజినెస్ మ్యాన్, ఇప్పుడు ఇది Guntur Kaaram.
ప్రీవియస్ movies లో చూసుకునే డ్యాన్స్ దీనికి ఎలా కంపేర్ చేస్తుంటే ఇది బెటరా అలా ప్రీవియస్ బెటర్?
సో యాక్చువల్లీ అన్నిటితో పోలిస్తే ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. So this is the best dance performance.
Style కానీ స్లాంగ్ చాలా వరకు కొత్తగా ఉంది కదా, ఎలా అనిపించింది?
ఆ స్లాంగ్ అయితే స్లాంగ్ is completely different. ఇప్పుడు దాకా ఇలాంటి స్లాంగ్స్ ఎప్పుడు కంప్లీట్ చేయాలి అంటే whole movie starting to ending దాకా అసలు స్లాంగ్ని మిస్ చేయకుండా సేమ్ గుంటూరు స్లాంగ్.
అంటే కుర్చీ మడత పెట్టే అనే ఒక సెన్సార్ డైలాగ్తో movie అంటే ఒక సాంగ్ రన్ చేశారు కదా, దాని గురించి మీరు ఏమంటారు?
సో యాక్చువల్లీ దాంట్లో పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు, సో లైక్ నార్మల్ సాంగే కదా. అంటే ఆల్రెడీ అనిరుద్ధ్ కూడా ఒక డాన్లో ఒక సాంగ్ చేశాడు. సో సిమిలర్ కూడా నార్మల్ సాంగ్ అంతే అక్కడ, అంత మించాను.
అంటే ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు కదా, వాళ్ళ గురించి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది?
సో ఇద్దరు హీరోయిన్ పర్ఫార్మెన్సెస్ కూడా బాగుంటాయి. అండ్ మీనాక్షికి రోల్ అనేది యాక్చువల్లీ వాళ్ళు ఆల్రెడీ చెప్పారు గెస్ట్ రోల్ అని యాక్చువల్లీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో. సో యాక్చువల్లీ దానివల్ల తనకి కొంచెం రోల్ తక్కువ ఉండొచ్చు, but actually it's an important role మూవీలో కూడా.
బ్యాక్గ్రౌండ్ కూడా అక్కడక్కడ బాగాలేదు అంటున్నారు.
సో యాక్చువల్లీ తమన్ మనం ఏం చేయలేం కదా.
తమన్నా అంటే బాగానే కొట్టాడు, movie కి అయితే సరిపోద్ది. బట్ యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేం కదా బ్రో, కేజీఎఫ్, సలార్ అలాంటి బీజిఎమ్స్ అన్నింటిలో కొట్టలేం కదా. movie సిచ్యువేషన్ బట్టి
movie గురించి movie ప్లస్ పాయింట్స్ ఏమంటారు లాస్ట్?
movie ప్లస్ పాయింట్స్ అంటే నాకు తెలిసి యాక్టింగ్ అండ్ ఆల్సో movie ని తీసుకెళ్లే ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. యాక్చువల్లీ ఎమోషన్ లేనిదే అసలు movie అంతవరకు పుల్ చేయలేరు ఎవరు. So actually movie emotions pull చేస్తుంది ఇంకా యాక్టింగ్ తోటి.
What about negative points? Negative points.
Negative points అంటే స్టోరీని యాక్చువల్లీ ఇంకా కొంచెం ఎలాబరేట్ చేసి చూపించాల్సింది. లైక్ ఎట్లా అంటే వాళ్ళ చైల్డ్హుడ్ ఎమోషన్స్ కానీ కొంచెం ఎలాబరేట్ చేసి చూపిస్తే జనాలకి కొంచెం ఇంకా ఎక్కువ కనెక్ట్ అయ్యేది.
ఓవరాల్గా movie గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? రేటింగ్ ఎంత ఇస్తారు?
సో యాక్చువల్లీ ఒక 3.5 ఇస్తాను. అండ్ it's an మంచి movie యాక్చువల్లీ చూడొచ్చు, feel good and decent movie.
Thank you.
Thank you bro.